అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు రహస్య శత్రువులు మీకు తెలియకుండానే మిమ్మల్ని ఆర్థికంగా మరియు మానసికంగా హాని చేయడానికి చేయని ప్రయత్నాలు అంటూ ఉండవు. కానీ మీరు ముందే జాగ్రత్తగా ఉండాలి. ఎవరిని గుడ్డిగా నమ్మకూడదు. లేకపోతే మాత్రం మోసాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. మీ ముందు చాలా ప్రేమగా నటిస్తారు, కానీ వెనుక గొయ్యి తవ్వే స్వభావం కలిగి ఉన్న వారు ఉన్నారు. మీ వెంట మీరు చాలా తెలివితేటలతోటి ప్రవర్తించాల్సి ఉంటుంది. వ్యాపార వాణిజ్యవేత్తలకు పెట్టుబడులు ఊహించని రీతిలో ఉండవచ్చును. ఉద్యోగస్తులు సహచరులకు సహాయం అందిస్తారు. చిత్ర పరిశ్రమ వారు శాస్త్రవేత్తలకు, విద్యార్థులు అనుకున్న విజయాలంతా సాధిస్తారు. లేత ఎరుపు రంగు దుస్తులను దానం చేసి వెంకటేశ్వర స్వామిని పూజించడం వల్ల ఉత్తమమైన ఫలితాలు అందుకుంటారు. ముఖ్యమైన కార్యక్రమాల్లో పూర్తి చేస్తారు శ్రమానంతము. ఇక ఈరోజు మీ ఆర్థిక పరిస్థితి కూడా మీది మెరుగవుతుంది. అయితే రుణదాతల వర్తులకైతే ఉంటాయి కొన్ని. సన్నిహితులు మిత్రులతోటి ఆనందంగా గడుపుతారు. అందరిలోనూ మీరంటే ప్రత్యేక గౌరవం, పలుకుబడి కూడా పెరుగుతుంది. వాహనాలు, స్థలాలు కొనుగోలు చేస్తారు. వ్యాపారాలు, వాణిజ్యవేత్తలకు మరింత హుషారుగా గడుస్తుంది. ఉద్యోగస్తులు విధులను తేలిగ్గా పూర్తి చేస్తారు. చిత్ర పరిశ్రమ వారు, క్రీడాకారులు విదేశీ పర్యటనలు జరుపుతారు. విద్యార్థులకు నూతన అవకాశాలు దక్కుతాయి. మహిళలు కొన్ని సమస్యల నుంచి బయటపడతారు. ఇక ఈరోజు హనుమాన్ చాలీసా పఠించడం వల్ల మీకు చాలా మేలు కలుగుతుంది. మరియు పసుపు రంగు దుస్తులను దానం చేయండి, దోషాలు పరిహారం అవుతాయి. ఈరోజు మరి కొన్ని దూర ప్రాంతాల నుంచి ఒక ముఖ్య సమాచారం కూడా అందుకునే అవకాశాలు ఉన్నాయి. ఇక ఆలోచనలు అయితే మీరు అమలు చేస్తారు. బంధువుల నుంచి ఒత్తిళ్లు ఉన్నా కూడా తొలగించబడతాయి. ఆకస్మిక ప్రయాణాలు మాత్రం చేయకండి. ఆలయాలను, ఆశ్రమాలను సందర్శిస్తారు. అనుకున్న రీతిలో పనులు జరగడానికి గట్టి ప్రయత్నాలు చేస్తారు. ఆరోగ్యపరంగా ఉన్నటువంటి చికాకులను తొలగించడానికి మంచి డాక్టర్ను సంప్రదించాలి. వ్యాపార వాణిజ్యవేత్తల లావాదేవీలు సామాన్యంగా ఉంటాయి. ఉద్యోగాల్లో చికాకులు మరింతగా పెరుగుతాయి. పారిశ్రామికవేత్తలు, చిత్ర పరిశ్రమ వారికి ఇబ్బందికర పరిస్థితి ఉంటుంది. విద్యార్థులు అనుకున్న అవకాశాలు సాధించడంలో వెనుకబడతారు. మహిళలకు మానసిక ఆందోళన ఉంటుంది. ఇటువంటి దోషాలు కలవారు సుబ్రహ్మణ్యేశ్వరుని స్తోత్రాలను పఠించడం వల్ల ఉత్తమమైన ఫలితాలు అందుకుంటారు. ఆర్థికంగా ఉన్నటువంటి ఇబ్బందులు కూడా దూరం అవుతాయి. బంధువులు, స్నేహితులతోటి లేనిపోని మనస్పర్ధలు రాకుండా చూసుకోవాలి. మీరు చూసినట్లయితే కనుక తలచేది ఒకటి జరిగేది ఒకటి అనేది లాగా ఉండకూడదు. మీరు ఆచితూచి నిర్ణయాలు తీసుకోవాలి. తొందరపడి నిర్ణయాలు మాత్రం తీసుకోకూడదు. ఈరోజు వ్యాపారస్తుల, వాణిజ్యవేత్తలకైతే సాధారణ లాభాలు అయితే ఉంటాయి. ఉద్యోగస్తులకు విధుల్లో ప్రతిబంధకాలు ఉంటాయి. చిత్ర పరిశ్రమ వారు, క్రీడాకారులు అయితే ఆశలు నెరవేరే విధంగా వారికి అవకాశం అయితే కలగడం అనేది ఖాయం. ఈరోజు మరి లక్కీ సంఖ్య అరవై, లక్కీ కలర్ అయితే రూబీ. ఇక పరిహారంలో చూసినట్లయితే ఈరోజు మీరు అమ్మవారి ఫోటోకి గోల్డ్ ఫ్రేమ్తో అలంకరించి మరి చక్కగా ఇంట్లో ప్రతిష్ఠించి గణపతి మంత్రము జపించి ఒక పింగాణి గిన్నెలో ఆరు చిటికెడు పెద్ద ఉప్పులను తీసుకొని పది రూపాయల రోట్లు మూడు తీసుకోవాలి.
ఆ తర్వాత ఒక రూపాయి బిళ్ళలు మూడు పెట్టి దాంట్లో ముప్పై మూడు రూపాయలు పెట్టి పింగాణి గిన్నెను మూట పెట్టే మూత పెట్టేయాలి. ఆ తర్వాత కనుక రోజు మీరు వేరే హుండీలో ఆ ముప్పై మూడు రూపాయలను తీసి పక్కన పెట్టి ఆ పై ఆ డబ్బులను మీరు ముట్టుకోకూడదు. ఇక ఆ తర్వాత ఆ ఉప్పు ఆ ఉప్పును లక్ష్మీ కటాక్షం గల ఉప్పును ఇంట్లో వారందరూ కూడా ఆహారంలో ఉపయోగిస్తూ ఉండాలి. ఈ విధంగా కనుక చేసినట్లయితే అయిపోతూ ఉంటే నిండుగా చేస్తూ ఉండాలి ఉప్పు. ఈ విధంగా మీరు చేసినట్లయితే మీ ఇంట్లో వారి ఆరోగ్యం మొత్తం కూడా మెరుగుదల రావడం ప్రారంభమవుతుంది. అనారోగ్య పరిస్థితి అనేది రాదు, ఇక దరిచేరదు. ఇక ఆర్థిక పరిస్థితుల్లో మెరుగుదల రావడం ప్రారంభమవుతుంది. అప్పుల బాధ తొందరగా తీరిపోతుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.